హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఇద్దరి అక్క చెల్లెళ్ళ కథ. స్కూల్కి వేలవుతుంది, త్వరగా రండి అక్క, నాన్న. దీనికి ఎప్పుడూ తొందరే. అనురాధ, మెల్లిగా నడవమ్మా, కింద పడిపోతావు. లేదు నాన్న, ఆరుషి తొందరగా వెళ్తుంది. సరే అమ్మా పదండి, మిమ్మల్ని వదిలేసి నేను కూడా ఆఫీస్కి వెళ్తాను. అలాగే నాన్న. ఆరుషి మెల్లిగా నడవమ్మా. అలాగే నాన్న. వచ్చేసింది స్కూల్. నాన్న నేను వెళ్తున్నాను, బాయ్. అలాగే ఆరుషి. అనురాధ బాయ్. అలాగే నాన్న. హే, స్కూల్ అయిపోయింది, ఇంటికి వెళ్దాం. నాన్న ఇంకా రాలేదు. అక్క, నాన్న ఇంకా రాలేదు. ఏం కాదులే అనురాధ, మాతో వచ్చేసేయండి మీరు కూడా, వెళ్దాం మనం. అలాగే వెళ్దాం. అయ్యో, పిల్లలేంటి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను ఇక్కడే ఉండమని చెప్పానే. ఏంటమ్మా మీరు ఇంటికి వచ్చేసారు? నాన్నగారు మీకోసం వెళ్ళారు కదా, మీరు అక్కడే ఎదురు చూసి ఉండాల్సిందే. లేదమ్మా, మా ఫ్రెండ్స్ వెళ్దామంటే వాళ్ళతో వచ్చేసాం. నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారో ఏమో, మీరు అక్కడే ఉండాల్సిందే. ఆరుషి ఎక్కడికి వెళ్తున్నావు? నాన్నగారు వచ్చారనా? లేదండి, వీళ్ళు ఇప్పుడే వచ్చారు, నేను అదే కంగారు పడుతున్నాను, మీరు ఎక్కడ కంగారు పడుతున్నారు అని. అలాగే అండి, ఇంకొకసారి ఇలా రావద్దని నేను చెప్తానులేండి పిల్లలకి. పిల్లలు వింటున్నారా అందరూ? అలా పేరెంట్స్కి చెప్పకుండా వెళ్ళకూడదు.
అందుకే పిల్లలు ఎప్పుడైనా పేరెంట్స్కి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, స్కూల్ నుండి రాకూడదు. ఇలాంటి మరిన్ని చిన్న చిన్న స్టోరీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.